Praise Lord brothers and sisters. మరి ఇక్కడ చూసినట్లయితే కొన్ని గిఫ్ట్స్ కనపడుతున్నాయి కదా. అవునండి, ఇవి గిఫ్ట్సేను. మరి మేము పొందుకున్న గిఫ్ట్స్ అండి. మేము అంటున్నామంటే అవునండి, మేమే, నేను మరియు మా హస్బెండ్ అండి. మరి ప్రతి ఏది అంటే మా చర్చిలో ఏది నిర్వహించినా కూడా మేము అందులో పార్టిసిపేట్ చేస్తూ ఉంటాము. సో ఇది ఫస్ట్ నేను ఈ ప్రైజెస్ గురించి కొన్ని విషయాలు మీకు తెలియపరుస్తానండి. ఇది మాకు 27th anniversary అండి. On 17th January 2023 Jeevajala Baptist church. అప్పుడు మాకు బైబిల్ క్విజ్ నిర్వహించారండి. అందులో నాకు సెకండ్ ప్రైజ్ వచ్చిందండి. Sowjanya Bible quiz second prize. 27th anniversary church యానివర్సరీలో మాకు బైబిల్ క్విజ్ నిర్వహించారు. అందులో సౌజన్య అండి, ఇదిగోండి బైబిల్ క్విజ్ సెకండ్ ప్రైజ్. దేవుని కృపలో నేను సెకండ్ ప్రైజ్ అప్పుడు నేను పొందుకున్నాను. అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసి డిసెంబర్కి ప్రతి సంవత్సరం కూడా అందరు చర్చిలో నిర్వహించినట్లుగానే మా చర్చిలో కూడా నిర్వహించారండి. ఇంకా అప్పుడు నాకు ఫస్ట్ ప్రైజ్ వచ్చిందండి. ఇదిగోండి Bible study first prize 2023. ఇదిగోండి మా చర్చి లోగో వేశారు, జీవజల బాప్టిస్ట్ చర్చ్. ఈ చర్చి లోగో వేసి మాకు ఇది ఒక గిఫ్ట్గా ఇచ్చారు. వీటితో పాటు బుక్స్ కూడా మాకు ఇచ్చారండి. కొన్ని బుక్స్ చదువుకున్నాయి బైబిల్కి అందులో ఇచ్చారు. నెక్స్ట్ ఈ గిఫ్ట్ వచ్చేసి నేను చూడండి, సౌజన్య ఉమెన్స్ అడ్వైజర్. మాకు ప్రతి యానివర్సరీకి, చర్చ్ యానివర్సరీకి మరి చర్చిలో కొంత కమిటీగా పెడతారు కదండి, అందులో ఉమెన్స్ అడ్వైజర్గా నన్ను పెట్టారు. ఆ టైంలో నాకు అవార్డ్స్గా ఇచ్చారండి. Jeevajala Baptist church 27th anniversary 17th January 2023 అండి. Awards Jeevajala Baptist church Sowjanya women's అడ్వైజర్గా నేను వర్క్ చేశాను మా చర్చిలో. సో దేవుని కృపలో నాకు అందును బట్టి ఈ యొక్క గిఫ్ట్ ఇచ్చారనమాట. మరి నాకు ఈ వచ్చిన ప్రైజులను బట్టి నేను దేవునికి మహిమ చెల్లిస్తున్నాను. నెక్స్ట్ మా హస్బెండ్ కూడా మరి బైబిల్ క్విజ్లో పార్టిసిపేట్ చేశానని చెప్పాను కదా, తనకి సెకండ్ ప్రైజ్ వచ్చిందండి. సెకండ్ ప్రైజ్ 2023 డిసెంబర్లో పార్టిసిపేట్ చేసిన ఎగ్జామ్కి Bible study second prize 2023. Same అంతే, జీవజల బాప్టిస్ట్ చర్చి లోగో వేసి ఈ ప్రైజ్ ఇచ్చారండి. మరి తను డీకెన్ బోర్డ్గా చర్చిలో మరి ఎన్నిక చేసుకున్నారండి. మరి అందుకుని బట్టి తనకి ఇదిగో, తన పేరు దయారత్నం, జీవజల బాప్టిస్ట్ చర్చి డీకెన్ బోర్డుగా అవార్డు ఇచ్చారు 27th యానివర్సరీకి. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. దేవునికి స్తోత్రం చెల్లిస్తున్నానండి. మరి ఆయన కూడా చర్చిలో చక్కగా పార్టిసిపేట్ చేస్తారు, ప్రతి కార్యక్రమంలో కలుసుకుంటారు. మేమిద్దరము మరియు మా పిల్లలు మరి దేవుని పరిచర్యలో మేము ముందుకు సాగుతూ ఉన్నాం. మా చర్చిలో అన్ని విషయాల్లో మేము పార్టిసిపేట్ చేస్తాం, అన్ని విషయాల్లో మేము ముందుకు వెళ్తూ ఉంటాం. దేవుడు మమ్మల్ని అలా నడిపిస్తున్నాడండి. అది మా గొప్పతనం కాదు, కానీ ప్రభు కృప, మరి సంఘం మాకు ఇస్తున్న అవకాశాన్ని బట్టి అన్ని విషయాల్లో మేము ముందుకు వెళ్ళడానికి దేవుడు మా కృప అనుగ్రహిస్తున్నారండి. మరి ఇది చూసినట్లయితే చూడండి, ఇది 28th church anniversary అంటే మొన్నండి, ఈ జనవరి 2023 ప్రజెంటేషన్ అవార్డు అండి. బ్రదర్ దయారత్నం డీకన్ బోర్డుగా ఇచ్చారు. ఇది అవార్డు అండి. 28th church యానివర్సరీకి ఇది ఇచ్చారు. సో ఇవండి మేము పొందుకున్న గిఫ్ట్స్. ఇంకా చాలా గిఫ్ట్స్ పొందుకున్నాం, మనీ పూర్వకంగా తీసుకున్నాం, కొన్ని ఫ్రేమ్స్ పూర్వకంగా మేము తీసుకున్నాం. ఇదిగోండి చర్చి లోగో వేసి మాత్రం మాకు ఇలా గిఫ్ట్స్ ఇచ్చారండి. మరి దేవుని కృపలో మేము ఇవి పొందుకున్నాం, దేవుని కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. ఈ విధంగా ప్రతి కుటుంబం కూడా, అంటే వైఫ్ వెళ్తే హస్బెండ్ వెళ్ళరు, హస్బెండ్ వెళ్తే వైఫ్ వెళ్ళదండి, వాళ్ళిద్దరు వెళ్తే పిల్లలు వెళ్ళరండి. అలా కాదు, కానీ మనం కుటుంబంగా, మరి యెహోషువ అంటున్నాడు కదా, నేనును నా ఇంటి వారును యెహోవానే సేవించదము అన్నట్లుగా మనము మన కుటుంబంగా ఎప్పుడు కూడా దేవుని సన్నిధిలో ఉండాలి. కుటుంబంగా ప్రతి చర్చి ఈవెంట్లలో కానీ చర్చి పరిచర్యలో కానీ కుటుంబంగా పార్టిసిపేట్ చేస్తే ఆశీర్వాదం గొప్పగా ఉంటుందండి. నేను అతిశయిస్తాను, ఎందుకంటే మా కుటుంబంగా మేము దేవుని పరిచర్యలో మేము ఉంటున్నాం. అది బెంగళూరులో చాలా తక్కువగా ఉన్న తెలుగు చర్చెస్లో మేము ఈ బెంగళూరు చర్చి జీవజల బాప్టిస్ట్ చర్చిలో మేము కుటుంబంగా ఏర్పాటు అయ్యి మరి అన్ని విషయాల్లో మేము ఆ సంఘంలో ముందుకు వెళ్తూ ప్రతి కార్యక్రమంలో మేము పాల్గొంటూ అన్ని విషయాల్లో దేవుడు మమ్మల్ని ముందుంచుతున్నాడండి. అంతేకాదు దేవుడు మమ్మల్ని ఆశీర్వదిస్తూ ఉన్నాడు. సో మరి మీరందరూ కూడా చూసిన వారందరూ మీరందరూ కూడా కుటుంబంగా దేవుని సన్నిధిలో ఉండాలని నా ఆశ అండి. కుటుంబంగా దేవుని సన్నిధిలో ఉంటే మరి బిడ్డలకి మరి మా కుటుంబానికి ఆశీర్వాదకరంగా ఉంటుంది, మనము అనేక మందికి ఆశీర్వాదకరంగా ఉంటామని నేను వీడియో ద్వారా మీకు తెలియపరుస్తున్నాను. నా ఛానల్ మీరంతా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి వీడియోలు నేను మీకు ప్రజెంట్ చేస్తూ ఉంటాను. చాలా వీడియోలు చేయాలని ఆశ, బట్ కొన్ని కొన్ని పరిస్థితులు నాకు ఆటంకం కలిగిస్తున్నాయి కాబట్టి కొన్నిట్లో వెనకాడుతున్నాను. దేవుని కృపలో ముందు ముందు అనేక విషయాల మీద మీకు వీడియో చేసి మీకు పెడతానండి. ఇంతటితో ఈ వీడియో ముగిస్తున్నాను. Thank you God. మీ అందరికీ కూడా thank you so much. దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్.